క్రైస్తవుడు ప్రార్థన చేయటంలో పట్టుదల కలిగి ఉండాలి. ప్రార్థన ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరచుద్ది. దేవుడితో మనం మాట్లాడితే మనము దేవుడితో ఉన్న సంబంధాన్ని మెరుగుపరుచుకుంటాం. మన ఆత్మీయ జీవితాన్ని బలంగా అభివృద్ధి చేసుకోవాలంటే ప్రార్థన చాలా అవసరమైంది. ప్రార్థించే వ్యక్తి ఎల్లప్పుడూ ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటాడు. ప్రార్థించకపోతే ఆత్మీయంగా దిగజారుతాడు. ఇది సూత్రం. ఎందుకంటే ఒక వ్యక్తి ఆత్మీయ ఎదుగుదలకు మూల బిందువు ప్రార్థన. తన ఆత్మీయంగా ఎదగటానికి దేవుడితో తన యొక్క సమస్యలను పంచుకుంటూ తన ఆత్మీయంగా బలహీనంగా ఉన్న పరిస్థితుల నుంచి బలపడే విధంగా తనని రూపాంతరం పొందించేదే ప్రార్థన. అందుకే ప్రార్థన చేయటంలో నిర్లక్ష్యం చేయొద్దు అని బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. చాలామంది భక్తిపరులు వారి విశ్వాస జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి, ఉన్నతంగా జీవించడానికి కారణం ఏంటంటే ప్రార్థన. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా కానీ తను ముందు బలిపీఠం కట్టి ప్రార్థన చేసి బలిపించేవాడు. అంటే చూడండి, వారి విశ్వాసానికి ఒక బలమైనటువంటి పునాది ఏదైందంటే అది ప్రార్థన అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం విశ్వాసంగా ఎదగలేకపోవటానికి, ఆత్మ సంబంధంగా మనము మన జీవితంలో బలహీనమైన పరిస్థితులకు వెళ్ళడానికి కారణం ఏంటంటే దేవుణ్ణి ప్రార్థించే విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నాం. అసలు దేవుడికి ఎందుకు ప్రార్థన చేయాలి? మనం ప్రార్థన చేస్తే ఏం మేలు పొందుతాము అనేది మనుషులు తెలియకపోతే వాళ్ళు ఆత్మీయంగా ఎలాగవుతారు? కాబట్టి దేవునికి ఎందుకు ప్రార్థన చేయాలంటే నీ ఆత్మీయ ఎదుగుదలకు నీ తండ్రితో నువ్వు పంచుకోవాల్సినటువంటి ఒక రిలేషన్షిప్ అది. నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే దేవుడు నీకు సహాయం చేయాలి, దేవుడు నీకు తోడ్పాటు అనుగ్రహించాలి, ఆయన కృపను అనుగ్రహించాలి. దాని కొరకు నువ్వు వేడుకోవాలి దేవుణ్ణి. అందుకే యేసు ప్రభు అన్నాడు తను కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్నాడు. అంటే మనం అడిగితే అది ఇవ్వబడుతుంది.
దేవుణ్ణి అడగటం నేర్చుకోవాలి. దేవునికి ప్రార్థన చేయటం మనం నేర్చుకోవాలి. ఆత్మ సంబంధంగా ఎదగటానికి, కుటుంబంలో బలపరచబడటానికి, కుటుంబం ఆత్మీయంగా ఉన్నతంగా ఎదగటానికి మనం ప్రార్థన అనేది చాలా అవసరం. అబ్రహాము జీవితంలో మీరు పరిశీలిస్తే ఆయన ఎప్పుడు ప్రార్థనా పరుడుగా ఉన్నాడనే విషయాన్ని మనం గుర్తించగలం. ప్రతి విషయంలో ప్రార్థన ద్వారా తన కార్యాలను జరిగించాడు. దేవుడి యొక్క సహాయం చేతనే, దేవుని యొక్క కృప చేతనే అబ్రహాము అనేకమైనటువంటి మేలులు పొందాడు. కారణం ఏంటంటే ప్రార్థన. అబ్రహాం కాదు, అందరూ అనగా దావీదు సైతము చూడండి, దావీదు రోజుకి 7 మార్లు ప్రార్థన చేసేవాడంట. అంటే తనకు ఎంత ఎంత ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నప్పటికీ దేవునికి ప్రార్థించడానికి సమయాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయాలి. మనం ఈరోజు అలసిపోతే ఆఫీస్ నుంచి వచ్చినా కానీ, లేదా పనికెళ్ళి వచ్చినా కానీ, లేదా బడలిగ్గా ఉన్నా కానీ మనం ప్రార్థన చేసుకుని పనుకుంటాం. కానీ దావీదు లాంటి గొప్ప ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రార్థన విషయం నిర్లక్ష్యం చేయాలి. మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నామంటే మనము దేవుణ్ణి సరిగా ఎరగకపోవటం వల్లే. దేవుడు మనం సృష్టించిన వాడు, మనల్ని పోషిస్తున్నవాడు, మన ఆత్మీయ జీవితానికి కర్త ఆయనే అనే విషయాన్ని మనం గుర్తించకపోవటం వల్లే మన దేవునికి ప్రార్థన చేసే విషయం నిర్లక్ష్యంగా ఉంది. ఈ నిర్లక్ష్యము ఎంత ఎంత తీవ్రమయ్యే స్థాయికి వెళ్ళిపోద్దంటే చివరికి మన ఆత్మీయంగా పతనమయ్యే స్థానానికి వెళ్ళిపోద్ది. ప్రార్థన అనేది చేసుకోకపోతే దేవుని వాక్యంలో ఎదగలేం. దేవుని వాక్యంలో ఎదగకపోతే ఆటోమేటిక్గా మనము బలహీనపరచబడతాం. ఎప్పుడైతే బలహీనపరచబడ్డాడో ఆ వ్యక్తి లోకం వైపు చూస్తాడు. లోకం ఎలా నడుస్తుంది, లోకానుసారంగా బ్రతకడానికి తను కృషి చేస్తాడు. డబ్బు మీద, ఉన్నతమైనటువంటి ఈ లోక పరిస్థితుల మీద ఆధారపడుతూ జీవితాన్ని కొనసాగిస్తాడు. ఆనాటికి తన యొక్క విశ్వాసము సన్నగిల్లిపోయి దేవుడి మీద ఆధారపడటం మానేసి లోకానుసారమైనటువంటి మనుషుల మీద, అనేకమైనటువంటి ఈ లోక అధికారుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి వస్తాడు. ఇది జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఇవే. అందువల్ల మీరు ఆలోచించండి, భక్తి జీవితంలో ఒక వ్యక్తి ఎదగాలంటే ప్రార్థన అనేది చాలా అవసరమైంది.